తిరుపతిలో గోవిందరాజస్వామి ఆలయంలో ఇటీవలే మూడు బంగారు కిరీటాలు అపహరణ గురై అపహరణకు గురయ్యాయి. యాభై లక్షల విలువ చేసే కిరీటాలు అపహరణకు గురయ్యాయి. అయితే ఇప్పుడు ఊహా చిత్రాన్ని తాజాగా విడుదల చేసినట్టుగా తెలుస్తోంది. తాజాగా తిరుమలలో భారీ చోరీ జరిగింది. గోవిందరాజస్వామి ఆలయంలో యాభై లక్షల రూపాయలు విలువ చేసే మూడు కిరీటాలు చోరీకి గురయ్యాయి. పోలీసులు విచారణను వేగవంతం చేశారు, దర్యాప్తును వేగవంతం చేశారు. అయితే ఆ నిందితుడు ఎవరైతే ఆ చోరీకి పాల్పడ్డాడో ఆ చోరీకి పాల్పడిన వ్యక్తి యొక్క ఊహా చిత్రాన్ని తాజాగా విడుదల చేశారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా రిపోర్టర్ మోహన్ అందిస్తారు. మోహన్, చెప్పండి, దీనికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ ఏంటి? విచారణ ఎలా, దర్యాప్తు ఎలా కొనసాగుతోంది?
రాజు, గోవిందరాజస్వామి ఆలయంలో చోరీకి గురైనటువంటి కిరీటాలకు సంబంధించినటువంటి దర్యాప్తు ముమ్మరంగా కొనసాగుతోంది. ఆరు బృందాలని తిరుపతి అర్బన్ జిల్లా పోలీసులు దీనికోసం కేటాయించడం జరిగింది. ఆరుగురు ఆరు బృందాలు ప్రత్యేకమైనటువంటి ప్రాంతాల్లో దర్యాప్తు కొనసాగిస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఆ ప్రాంతంలో అనుమానితులందరినీ ఇప్పటికే చాలా మందిని విచారించడం జరిగింది. అలాగే ఆ ప్రాంతాల్లో ఇతర ప్రాంతాలకు వెళ్ళినటువంటి వారు బస్టాండ్ కూడల్లో నుంచి ఆ గోవిందరాజ స్వామి ఆలయం వరకు, రైల్వే స్టేషన్ వరకు ఉన్నటువంటి అన్ని సీసీ ఫుటేజ్ కూడా ఒకవైపు పరిశీలిస్తున్నారు. మరోవైపు T T D vigilance and security department కూడా అంతర్గతంగా ఎవరైనా సహకరించారన్నటువంటి కోణంలో కూడా దర్యాప్తును ముమ్మరం చేసింది. అక్కడ ఉన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి అర్చకుల్ని, అంతకు ముందు ఉన్నటువంటి అర్చకుల్ని, ఆ తర్వాత విధుల్లోకి వచ్చే అర్చకుల్ని అందరినీ కూడా, అర్చకులతో పాటు డ్యూటీలో ఉన్నటువంటి చాలా మందిని కూడా విచారిస్తున్నారు. సో ఇది అంతర్గతంగా జరిగిన వ్యవహారమా, లేదంటే బయట వ్యక్తుల ప్రమేయంతో జరిగిందా, లేకపోతే ఇంకేంటన్న విషయంలో ఇప్పటి వరకు కూడా అటు టీటీడీ కానీ పోలీసులు కానీ ఇతిమిత్తమైనటువంటి ఆ స్పష్టత రాలేదు. ఒక వ్యక్తికి సంబంధించినటువంటి సీసీ ఫుటేజ్ ని పోలీసులు రిలీజ్ చేయడం జరిగింది. అతను అనుమానితుడిగా భావిస్తున్నట్టుగా పోలీసులు చూస్తున్నారు. ఎందుకంటే ఆ గోవిందరాజ స్వామి ఆలయం పరిసర ప్రాంతాలతో పాటుగా అతని మూవ్మెంట్ అంతా కూడా చాలా అనుమానాలతో ఉంది. ఆ ఘటన జరిగినటువంటి ప్రదేశంలో ఆ ఘటన జరిగిన సమయానికి ముందు అటు ఇటుగా గంట సమయం వరకు కూడా అత ఆ ప్రాంతంలో అనుమానితుడిగా ఉన్నట్లుగా అతన్ని గుర్తించడం జరిగింది. ఆ ఫోటోను కూడా ఈ రోజు పోలీసులు రిలీజ్ చేయడం జరిగింది. అనుమానితుడికి సంబంధించినటువంటి ఆ సీసీటీవీలో లభ్యమైనటువంటి ఫోటోను కూడా విడుదల చేయడం జరిగింది. ఆ నిందితుడిని గుర్తించి సమాచారం ఇచ్చినట్లయితే పోలీసులు ఆ సమాచారం ఇచ్చిన వారికి తగిన పారితోషికం, బహుమతి కూడా ఇవ్వడం జరుగుతుంది. ttd నుంచి కూడా వారికి సత్కారం ఉంటుందని చెప్పి కూడా ఎస్పీ అన్బురాజన్ ప్రకటించడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఇది ఇంటి దొంగల వ్యవహారమా, ఇంటి దొంగల సహకారంతో బయట వ్యక్తుల పని అన్నది తెలియాల్సి ఉంది. ఏది ఏమైనా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇది రెండవ ఘటన. గోవిందరాజు స్వామి ఆలయంలో జరిగినటువంటి ఘటన రెండవ ఘటన. గతంలో కోదండరామస్వామి ఆలయంలో సాక్షాత్తు మూల విరాట్టుకు వేసినటువంటి బంగారు నగలనే తాకట్టు పెట్టినటువంటి ఉదాంతాన్ని ఇప్పుడిప్పుడే మర్చిపోతున్నటువంటి తరుణంలో మళ్ళొకసారి గోవిందరాజ స్వామి ఆలయంలో ఉత్సవమూర్తులకు అలంకరించే బంగారు కిరీటాలను దోచుకెళ్లడం అనేది సంచలనంగా మారింది. తిరుమల తిరుపతి దేవస్థానం భద్రతా విషయాన్ని మరొకసారి ఇది బట్టబయలు చేసిందనొచ్చు. ఈ డొల్లతనాన్ని ఈ స్పష్టతగా తెలియజెప్పిందని కూడా చూడొచ్చు. ఎందుకంటే గోవిందరాజ స్వామి ఆలయం అతి పురాతనమైన ఆలయం, చాలా పెద్ద ఆలయం కూడా. నార్త్ ఇండియా నుంచి ఎక్కువ మంది భక్తులు ఈ ఆలయానికి వస్తుంటారు. దాదాపుగా పదివేలకు పైగా ఎప్పుడు కూడా భక్తుల తాకిడి ఉంటుంది. అలాంటి ఆలయంలో భద్రత పరంగా ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటారని చూస్తే మాత్రం చాలా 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 ఆ అల్పంగా ఉన్నటువంటి పరిస్థితిని మనం ఈ ఘటన ద్వారా చూడొచ్చు. మరో విషయం.
Thank you Mohan, thank you.